నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఉంటారు అందరూ కూడా పనికి పేపర్ కింద తీసుకుంటారు. మీరు చేస్తారు పనికి. అందుకే చెప్తాను, ఇదంతా కక్ష సాధింపు, ఇదంతా కక్ష సాధింపు, వేధింపు, బాధింపు. సాలూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ మీద కక్ష సాధింపు. జిల్లా కలెక్టర్ కక్ష చేస్తున్నారు, జిల్లా మంత్రి గారు చేస్తున్నారు. చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణ. ఇంతమంది మీద వచ్చినప్పుడు మీరెందుకు దర్యాప్తు చేయలేదు? వాళ్ళ మీద ఎందుకు చర్య, డుమా పీడి మీద ఎందుకు మీరు చర్య తీసుకోలేదు? ఏపీ వాళ్ళ మీద మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? ఆ నియోజకవర్గంలో ఉన్న ఏపీ మండలంలో ఉన్న ఏపీ వాళ్ళ మీద కానీ డుమా పీడి మీద చేసుకోవాలి, తిరిగి తీసుకోవాలి కదా. ఫిర్యాదులు వచ్చేవి కదా. అలాగే కాగితం ఇవ్వండి, సాక్షి మీద వచ్చింది కాబట్టి మేము తీసుకోమని కాగితం మీద ఇమ్మని చెప్పండి. దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే మంత్రి గారికి కానీ అధికారులు కానీ. ఆ శాఖకు సంబంధించిన ఏవైనా లోపాలు దొరుకుంటే, పొరపాట్లు దొరుకుంటే ఆ సంబంధిత శాఖ అధికారులకు కానీ, సంబంధిత శాఖ మంత్రికి కానీ, లేదంటే ఆ జిల్లా కలెక్టర్కి కానీ ఒక నోటు ఇచ్చారు మంత్రిగా. అంతే తప్ప మాటి మాటికే కక్ష సాధింపుల కోసము బాధ పెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో అదే పట్టుకొని ఉండకూడదు. ఆ హక్కు లేదు. ఆ విధంగా ఏ శాఖ వాళ్ళు ఆ శాఖే చూసుకుంటారు. అక్కడ ఆ శాఖ పరిధిలోనే ఏ మంత్రి అయినా సరే అన్ని శాఖలు తిరిగి వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని ఎక్కడ లేదు చెప్తాను, వెళ్ళొచ్చు. కానీ వెళ్ళిన తర్వాత ఆ శాఖ మంత్రికి కానీ, ఆ శాఖలో ఉన్న అధికారులకు కానీ, లేదా జిల్లా కలెక్టర్కి కానీ ఒక నోటీస్ చేసి పలానా దగ్గర నేను ఇన్స్పెక్షన్ జరిగింది, దాని మీద మీరు దర్యాప్తు చేసుకోండి, చర్యలు తీసుకుని నేను ఇస్తాను. అంతేగాని కక్ష సాధింపులు, ఉద్యోగులు తీయించేలు, సస్పెన్షన్లు చేయించడము, టెర్మినేషన్ చేయించడం అనేది ఎక్కడే లేదు. ఈ నియోజకవర్గంలో జరుగుతుంది, సాలూరు నియోజకవర్గంలోనే మన మంత్రి గారే చేస్తున్నారు, సంజయ్ రాయణ గారే పేరుతో నేను చెప్తున్నాను. మన మంత్రి గారే, మన సంజయ్ రాయణ గారే. నేను ఎప్పుడేం చేశానని అడుగుతాను. నేను ఆ సంజయ్ రాయణ గారికి కూడా నేను అడుగుతున్నాను, ఆ ఉద్యోగస్తులకు కూడా నేను అడుగుతున్నాను, చెప్పండి నేను ఎప్పుడేం చేశానని చెప్తున్నాను. ఎక్కడైనా జరుగుతుంటే చూపించమని చెప్తున్నాను. నా ఎన్నికల్లో బహిరంగంగా చేస్తేనే ఒక ఉద్యోగికి కొన్ని రోజులు ఆఫ్ చేయించేసి మళ్ళీ పిల్లలతో వస్తే మళ్ళీ వెంటనే ఇచ్చినామండి. మీ అందరికీ తెలుసు, ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆఫ్ చేయించాను, తీయించలేదు. బహిరంగంగా ఎన్నికలు వచ్చేసి పేపర్లు కూడా వచ్చేసాను, వాయిస్ రికార్డ్ అయిపోయి ఫోటోలతో అన్నీ దొరికినప్పుడు కూడా చేయలేదు. బ్రతకడానికి ఉద్యోగం దొరుకుతుంది కాబట్టి తండ్రి చనిపోయాడనో భర్త చనిపోయాడనో లేకపోతే వస్తాయి. వాళ్ళకి ఎక్కడ వేస్తారు? దగ్గర దగ్గరే వేస్తారు. అటెండర్లు కూడా నియోజకవర్గం దాటిస్తారా? బదిలీలు అటెండర్లను నియోజకవర్గం దాటించి బదిలీస్తే వేస్తారా? విఆర్ఏ అంటే ఎవరు? మన తలియారని పిలిచిన వ్యక్తిని. విఆర్ఏలు కూడా నియోజకవర్గం దాటించి బదిలీ చేస్తారా?
విఆర్ఏ, విఆర్ఓలు నియోజకవర్గంలో, అటెండర్లు, విఆర్ఏ, విఆర్ఓ, చిన్న పోలీస్ కానిస్టేబుల్, చిన్న పీసీలు, పోలీస్ కానిస్టేబుల్ కూడా. ఇక సచివాలయంలో ఉన్న వారికైతే ఇంకా అష్టారాజ్యం. సచివాలయం కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు. ఇదేనా పరిపాలన? చంద్రబాబు నాయుడు ఇలాగే పరిపాలించమని చెప్తున్నారా? లోకేష్ ఇలాగే చెప్తున్నారా? బాబు పవన్ కళ్యాణ్ గారు, మీ అభిమానం నేను అడుగుతామన్నారు, కడుగుతామని చెప్పారు, నిలదీస్తామన్నారు, ఇలాగే చేయమని చెప్పారా మీరు? ఒక అభిమానిగా అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఇలాగే పరిపాలన చేయమని చెప్తున్నారా అంటున్నాను. అడుగుతానన్నారు, ఏదైనా అన్యాయం జరిగితే అడుగుతానన్నారు, ఎక్కడైనా అక్రమం జరిగితే నిలదీస్తాను మీకు న్యాయం కోసం అని చెప్పారే. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? సాలూరు నియోజకవర్గాలు మీ మంత్రి గారు ఇవన్నీ చేస్తున్నారు. ఇదేనా పరిపాలన? ఉద్యోగులకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు మీరు. పిఆర్సీ ఇచ్చారా? కొత్తగా ఐఆర్ ఇచ్చారా? ప్రభుత్వం వచ్చినంతగా ఐఆర్ ఇస్తామని చెప్పారు, ఇచ్చారా?